దాసులతో విఠలు ఆడిన లీలలలో భక్తుల భక్తిని చాలా పెంచుతాయి. పండరిపురంలో ఉన్నప్పుడు ఒక రాత్రి దాసులు మృత్తికా శౌచానికి నీళ్లు తెమ్మని అప్పన్న భాగవతు అనే శిష్యునికి చెప్పినారు. వాడు అరనిద్రలో ఉన్నాడు కాబట్టి హూ అని చెప్పి నిద్రపోయినాడు. దాసుడు అంటే పురంధరదాసు శిష్యుని కొరకు వేచి ఉండి చాలా విస్తుపోయాడు. చివరి కోపం వచ్చింది. అన్ని దాసులు పాండురంగణ్ణే తలవగా వారు గనక సమయానికి ఆ పాండురంగడే భాగవతుని వేషంలో వచ్చి నీళ్లను తెచ్చి ఇచ్చాడు. పురంధరదాసు శుద్ధి కార్యక్రమం చేసి ఎందుకు ఆలస్యం చేసినామని చెంబుతో తలకు కొట్టినారు. దెబ్బతిన్న రంగడు తప్పైపోయిందని చెప్పి మాయమైనాడు. పురంధరదాసు ఇంటికి వచ్చి అప్పన్నా అని పిలవగా వాడు భయంతో నిద్రతో వచ్చి ఇప్పుడు ఇదిగో నీళ్లు తెస్తున్నా, పో పోతున్నాను, నీళ్లు తేవడానికి పోతున్నాను అన్నారు. అప్పుడు నీళ్ళు ఇచ్చి ముందే నీళ్ళు ఇచ్చినావు కదరా అంటే దానికి వాడు నేను రానే లేదని చెప్పగా పురంధరదాసులకు తమ తప్పు అర్థమైంది. అప్పుడు దాసుడు, దేవా, నీ మీద నేను ఎలాంటి నీచ కార్యాన్ని ఒసిగి ఒసిగినాను, నన్ను మన్నింపు అని, నువ్వు నన్ను ఎందుకు మోసం చేసినావు అని రోజంతా ధ్యాన సమాధిలో ఉన్నారు. ప్రతిదినం తెల్లవారుజామున ఐదు గంటలకు పాండురంగనికి కాకడారతి అయిన తర్వాత దేవతను సుప్రభాత మూలంగా లేపి దేవునికి పంచామృతం ఇస్తారు. అప్పుడు కిరీటము ఆభరణము తీస్తే ఆ రోజు శరీరానికి దెబ్బ తగిలితే వాసినట్లు నెత్తి దగ్గర కొంచెం వాసి ఉన్నది. మరియు మూర్తి యొక్క కళ్ళలో నీళ్లు కారసాగినవి. సేవలో ఏదో లోపమైందని పూజారులు చింతపడ్డారు. పురంధరదాసులు కూడా భజన చేస్తూ అదే సమయానికి అక్కడికి వచ్చినారు. దాసులు పండరినాథుని అంతరంగ భక్తులని అందరికీ తెలుసు. ఈ విషయం పురంధరదాసు తెలుపగా వారు తంబూరని కింద పెట్టి గర్భగుడిలో ప్రవేశించి ఆపాద పర్యంతం దేవుని స్పర్శ స్పర్శన చేసి కళ్ళల్లో నీరు కారడం చూసి ధ్యానాసక్తులైనారు. హే పాండురంగా, ఇదేమి లీలా వినోదం ఆడుతున్నావు? ద్రోణుడు భీష్ముడు విసిరిన బాణముల కంటే నా చెంబు దెబ్బే నీకు ఎక్కువైందా? నిన్ను నీరు తెమ్మన్నాననే కదా అప్పన్న భాగవతులు నిద్ర వచ్చేటట్లు చేసిందెవరు? తప్పు నాదో నీదో ఆలోచించు, నీ విడంబనం ఎందుకు ఇది అని విఠలునితోనే చర్చకు దిగినాడు. అప్పుడు కళ్ళలో నీరు కారేది ఆగిపోయింది.
మరియు పాండురంగని విగ్రహం యథాతథంగా ఉన్నవి. నిత్య పూజా కార్యక్రమాలు అయినవి. జగన్నాటక సూత్రధారి అయిన పాండురంగడు సరి అయిన ప్రతిక్రియను చేసినాడు. ఒకరోజు దేవుడు పురంధర వేషమున వచ్చి ఊరికి ప్రసిద్ధమైన వేష్ట ఇంటికి పోయినారు. ఆమె మంచి రూపవతియే కాకుండా పాండురంగనికి కూడా పరమ భక్తురాలు కూడా. పురంధరదాసుల వంటి వాళ్ళు తమ ఇంటికి రావడం తనకు ధన్యత ఇస్తుందని ఆమె భావించింది. వారిని కూర్చోబెట్టింది, బాగా సత్కారం చేసింది. దాసు వేషధారి అయినటువంటి పండరినాథుడు ఆమెకు నేను భక్తుల ఇల్లు తప్ప వేరే చోటికి పోను, నీ గానము నర్తనము వైభవము చూసే ముచ్చటైనది, దానికోసమే ఇక్కడికి వచ్చినాను అని చెప్పినాడు. తన చేతిలో ఉన్న రత్న ఖచిత బంగారు కంకణాన్ని ఆమె చేతికి తొడిగినారు. వేష్ట కూడా తృప్తికరంగా తన యొక్క దివ్య గాన నర్తనములతో దాసు రూపములో ఉన్న శ్రీహరిని సంతోషపెట్టింది. తెల్లవారితే దాసులు నవ్వుకుంటూ లేచిపోయి అదృష్టుడైనాడు. అంటే పురంధరదాసు పాండురంగణ్ణి విఠలుణ్ణి తనతో సమానంగా తనకు స్నేహితునిగా దోస్తుగా భావించి మాటలన్నాడు, తాను పడ్డాడు, మాట్లాడినాడు, తాను పడ్డాడు. కాబట్టి ఇప్పుడు పురంధరదాసు వేషంలోనే విఠలుడు ప్రతిక్రియ మొదలుపెట్టినాడు అన్నాడు. ఇక్కడ తెల్లవారి అభిషేక కాలంలో అర్చకులు పాండురంగని యొక్క కంకణం కనబడతలేదు కనబడటం లేదు అని చింతాక్రాంతులైనారు. ఎక్కడికి పోయింది ఎవ్వరికీ తెలియదు. దండాధికారికి దొంగను పట్టుకోమని ఆదేశం ఇయ్యబడ్డది. పాండురంగని చేతి కంకణం దొంగిలించిన బడ్డదని ఊరంతా చాటింపు జరిగింది. వేష్ట తనకు పురంధరదాసులు ఇచ్చి ఇచ్చిన కంకణం తెచ్చి చూపించింది. అది పాండురంగనిదే అని నిర్ణయింపబడ్డాక అది నీకు ఎలా దొరికింది అని అడిగారు. అప్పుడు అది పురంధరదాసులు ఇచ్చారని చెప్పింది. అధికారుల కోపం వచ్చింది. ఎక్కడున్నా సరే పురంధరదాసును తీసుకురండి, అపరాధానికి శిక్ష వేయాలి అని స్తంభానికి కొట్టి కొట్టసాగినారు. పురంధరదాసు ఏమీ ఎరుగక ఇదేమి గ్రహచారం వచ్చింది, నీ ఇంటికి నేనెప్పుడు వచ్చానమ్మా అని అడగగా వారికి ఇది పాండురంగని ఆట అని తెలిసింది. నేను నిన్ను కొట్టిన దెబ్బకు ప్రత్యుత్తరంగా ఇది నాకు ఇప్పించావా అని ఒక పాట కర్ణాటక భాషలో ఆయన పాడినారు. ముయ్యక్కె ముయ్యు తీర్చు జగదయ్య విజయ్య సలహయ్యు పంఢరీరాయ సన్నవనెందు నా నా నీరు తారిందర బెన్నె కళ్ళ కృష్ణ మరిమాడి చిన్నద గిండిలి నీరు ತಂದಿತ್ತರೇ కన్నా కాణదే నా హొడదె పంఢరిరాయ అని పాట పాడినారు. ఇక అధికారులు కూడా అతని పాటకు ఆశ్చర్యపోయినారు. విఠలుడు ఒక బాలుని మీద వచ్చి నేనే దాసువేషంతో పోయి వేశ్యకు కంకణమిచ్చినాను, దాసు నిరపరాధి, వారిని విడిచిపెట్టుండి. దాసులు కట్టిన కంభానికి పురంధరదాసుల స్తంభం, పురంధరదాసుల కంభం అని పూజించండి అని ఆదేశించినారు. అధికారులు ఆశ్చర్యపోయినారు. వారు క్షమను అడిగినారు. దాసులను కట్టిన స్తంభానికి వారి ఆకారమును, పురంధరదాసు ఆకారమును అధికారులు చెక్కించినారు. తర్వాత పురంధరదాసులు ఆ కంభమును చూసి పాండురంగని దర్శనం చాలా బావుగా అయింది నాకు అని అలవాటైందని అక్కడనే కూర్చొని ఉన్నారు. ఆ విధంగా చాలామంది అసీమ భక్తులు ఉన్నారు. ఇక జగన్నాథదాసులు అని, గోపాలదాసులు అని, సమర్థ రామదాసు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నేటికి ఎంతోమంది భక్తులు ఉన్నారు. లింగోపంతులు ఉన్నారు. ఇట్లా అనేక మంది ఎన్నో అభంగాలు రాసినారు. ఈ పాండురంగని గుడి కట్టడానికి నేను అనుకున్నది కూడా ఒక భగవత్ సంకల్పమే. ఎన్నో అనుభూతులు కలిగినవి. అవి మిగతా దొరికిన సమయాలలో వివరిస్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే నమః.